హాయ్, హలో, నమస్తే. మా Rajahmundry Ruchuluku స్వాగతం. నేను మీ ఆశ. బాగున్నారండి? ఈరోజు ice cream ట్రై చేశాను. వీడియో అంతా శ్రద్ధగా గమనించండి. ఫస్ట్ టైం చేశాను, చాలా బాగుంది. దీనికి కావాల్సిన పదార్థాలు జిఎంఎస్, సిఎంఎస్, సిఎంసి, జిఎంసి రెండు పౌడర్లు అండి, ice cream పౌడర్లు. ఆ రెండు తెచ్చుకోవాలి మనం. బాదం ఫ్రెష్ మేగడ ఒక లీటర్ పాలు, షుగర్ కేజీ. స్వీట్ తగ్గించుకోవాలనుకుంటే ముప్పావు కేజీ వేసుకోండి. రెండు స్పూన్లు ice cream పౌడరు, తర్వాత రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్. కొంచెం లీటర్ పాలు కదా, కొంచెం పాలు తీసి చల్లటి పాలతోనే దీన్ని కలిపి పక్కన పెట్టుకోండి పేస్ట్ లాగా. మనం దోశల పిండి కలుపుతాం కదా, అలాగా కలిపి పక్కన పెట్టుకొని లీటర్ పాలు పొయ్యి మీద పెట్టి మరిగించుకుందాం. చిక్కటి పాలు అండి, గేదె పాలు, చిక్కటి పాలు, మంచి పాలు ఉండాలి, పలసటి పనిచేయు. చిక్కటి పాలు, పొదిక్కటి పాలు ఉండాలి. ఒక కేజీ షుగరు. అది మరుగుతున్నప్పుడే మనం పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆరు స్పూన్లు వేసేద్దాం. పాలు వేడెక్కిన తర్వాత వేసేయడమే. కొంచెం ఫుడ్ కలర్ వేసానండి, గ్రీన్ కలర్ కొంచెం. బాదం నానబెట్టి పొట్టు తీసి మిక్సీలో వేసాను, కొంచెం బరక బరకగా, అది కూడా వేసేద్దాం. మేగడండి, మేగడ తీసి పెట్టాను కదా, అది కూడా వేసేద్దాం. ఎటువంటి ఫ్లేవర్స్ లేవు, ఓన్లీ ఆ పౌడర్స్, రెండు పౌడర్స్ వలన మంచి ఫ్లేవర్ వచ్చింది. బాదం వేసాం కదా, చాలా టేస్ట్గా ఉంది. చల్లారిన తర్వాత ఎగ్ బీటర్తో బాగా బీట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఒక బౌల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఒక టె పది గంటలండి, పది గంటలు ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచితే రాత్రి చేసుకుంటే పొద్దుటికి అయిపోద్ది మీకు. చూసారా, అయిపోయింది. గట్టిగా ఐస్ లాగా అయింది కదా. ఒక గిన్నెలో వేసేసి ఇది మళ్ళీ ఎగ్ బీటర్తో బాగా బీట్ చేసుకోవాలంతే. ఇంక ఇందులో అన్నీ వేసేసాం కాబట్టి బాగా బీట్ చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో ఒక పది గంటలు పెట్టేసేయండి. అప్పుడు బాగా మంచి ice cream ప్యూర్గా తయారైపోద్ది మీకు, ఐస్ అవ్వదు, ఇంకా గడ్డలు కట్టదు. ఈ బీట్ చేయడంలోనే ఉంటుంది బాగా పైకంట వచ్చేదాకా. ఒక లీటర్ పాలకి రెండు లీటర్ల ice cream వచ్చిందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది ఈ పద్ధతిలో చేసి. వీడియో అర్థం కాకపోతే మళ్ళీ మరొకసారి చూడండి. ఫస్ట్ టైం చేశాను నేను కూడా, చాలా టేస్ట్గా ఉంది, పిల్లలు బాగా ఇష్టపడ్డారు.
చాలా బాగా వచ్చిందండి. బాగా ఎగ్ బీటర్తో బాగా బీట్ చేసి స్మూత్గా వచ్చింది బాగా ice cream. మనం బయట కొన్నదానికన్నా చాలా టేస్ట్గా ఉంది. మీకు స్వీట్ తక్కువ ఉండాలనుకుంటే కొంచెం తగ్గించుకోండి. మా ఇంట్లో స్వీట్ ఎక్కువ తింటారు కాబట్టి నేను కేజీ షుగర్ వేసేసాను. ఇంకే దీంట్లో మిల్క్ మేడ్ కానీ ఏం వాడలేదు. పాల మేగడ పాలు, చిక్కటి పాలండి, గేదె పాలు. సరే, పైకంటా వచ్చేసింది. దీన్ని రెండు బాక్సుల్లో తీసి పెట్టాను. కొంతేమో దీంట్లో ఉంచేసాను, కొంత ఇంకో బాక్స్లో తీసాను. ఇది ఒక మళ్ళీ పది గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేసేయండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, రెడీ అయిపోతుంది. పది గంటల తర్వాత దాన్ని ఓపెన్ చేసుకోండి. చూసారా, తయారైపోయింది. చాలా బాగా వచ్చింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. గులాబ్ జామ్ కూడా చేశాను. కొంచెం టూటీ ఫ్రూటీలు కూడా పైన వేసి డెకరేషన్కి ఒక గులాబ్ జామ్ వేసాను. చాలా టేస్టీగా ఉంది. ఇంట్లో ట్రై చేయండి. Thank you.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you.